Bihar ఎన్నికల్లో సాధించిన అఖండ విజయంతో బెంగాల్పై కాషాయం జెండా కన్నేసింది. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ప్రధాన లక్ష్యంగా చేసుకుని మిషన్ బెంగాల్ ప్రక్రియ మొదలుపెట్టింది. వచ్చే ఏడాది మార్చి ఏప్రిల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో mamata benerjee ఆధ్వర్యంలోని టీఎంసీపై 160, 170 స్థానాలను గెలవాలని వ్యూహరచన చేస్తోంది. బెంగాల్లో కుల సమీకరణలు పెద్దగా పనిచేయవని ముందే అర్థం చేసుకున్న bjp ఈసారి పూర్తిగా భిన్నమైన పద్ధతిలో ప్రచారం సాగించాలని నిర్ణయించుకుంది. ముఖ్యంగా mamata benerjee, ఆమె మేనల్లుడు అభిషేక్ బెనర్జీలకు వ్యతిరేకంగా ఉన్న tmc కార్యకర్తలను ఆకట్టుకుని బెంగాల్లో గెలుపు దిశగా అడుగులు వేయాలని bjp భావిస్తుంది. tmc నేతలను పార్టీలోకి చేర్చుకోవడం వల్ల అంతర్గత అసంతృప్తి పెరిగే ప్రమాదం ఉండడంతో ఈసారి ఆ వ్యూహాన్ని bjp పూర్తిగా పక్కన పెట్టింది. దానికి బదులుగా tmc క్షేత్రస్థాయి కార్యకర్తలను చేర్చుకుంటే పార్టీకి మరింత బలమైన నెట్వర్క్ ఏర్పడుతుందని భావిస్తోంది. 2021 ఎన్నికలకు ముందు సువేందు లాంటి పెద్ద నాయకులను బీజేపీలోకి చేర్చుకోవడం వల్ల పార్టీకి శక్తి వచ్చినప్పటికీ దానికి ఫలితం అనేది పెద్దగా రాలేదు. ఇప్పుడు అయితే ఆ విధానాన్ని కొనసాగించకూడదని bjp వర్గాల్లో నెలకొంది. బెంగాల్ రాజకీయాల్లో కులాల కంటే మత సమీకరణలు ఎక్కువగా ప్రభావం చూపుతాయని bjp విశ్లేషిస్తుంది. రాష్ట్రంలో ముస్లిం జనాభా 30% ఉన్నప్పటికీ వీరి ప్రభావం 30 నుంచి 40 స్థానాలకు మాత్రమే పరిమితమవుతుంది. ఈ నియోజకవర్గాల్లో tmc ఆధిక్యాన్ని అంగీకరిస్తూనే ఇతర ప్రాంతాల్లో హిందూ ఓటర్లను తమ వైపు తిప్పుకోవడమే విజయానికి కీలకమని bjp స్కెచ్ వేస్తుంది. ఈ నేపథ్యంలో హిందూ ముస్లిం సమీకరణలపై మరింత దృష్టి పెట్టి వ్యూహాన్ని అమలు చేసే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. బంగ్లాదేశ్ చొరబాటుదారుల అంశంపై గత కొన్నేళ్లుగా bjp తీవ్ర విమర్శలు చేస్తుంది. అక్రమ చొరబాటుదారులు ఓటర్ల జాబితాలో చేరుతున్న mamata benerjee స్పందించడం లేదని ఆరోపిస్తూ ఈ అంశాన్ని మరోసారి ప్రచార ఆయుధంగా మలచనుంది. tmc మాత్రం బీజేపీని స్థానికేతరులుగా అభివర్ణిస్తూ ప్రతిదాడి చేస్తుంది. గుజరాత్ నుంచి వచ్చే శక్తులు బెంగాల్ వ్యతిరేకులని tmc ప్రచారం సాగిస్తుంది. 2019, 24 లోక్సభ, 2016, 21 అసెంబ్లీ ఎన్నికల్లో bjp 100కు పైగా స్థానాలు గెలవడం బెంగాల్లో పార్టీ పెరుగుతుందన్న రాజకీయ బలం స్పష్టంగా కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 160, 170 స్థానాలను టార్గెట్ పెట్టుకుని bjp ముందుకు సాగుతుంది. ఈ లక్ష్యాన్ని చేరుకోవాలంటే సరైన అభ్యర్థుల ఎంపిక, మత ప్రాంతీయ సమీకరణల సమతూకం, tmc కార్యకర్తల ఆకర్షణ అన్నీ అత్యంత కీలకమని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. మిషన్ బెంగాల్తో bjp ఈ 2026లో జెండా పాతుతుందా లేదా అనేది వేచి చూడాలి.